ఓం సత్యనారాయణ స్వామి నమః. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేయటానికి సంకల్పించడానికి మేము విశాఖపట్నం నుంచి రావటం జరిగింది. అయితే ఇక్కడ రావటానికి ముందు చాలా రష్గా ఉందని చెప్పటం, మేము చాలా ఇబ్బంది అవుతుందని ఫీల్ అయ్యాం. కానీ ఇక్కడ మేనేజ్మెంట్తో సహా అన్ని ఏర్పాట్లు చాలా చక్కగా చేశారు. మేము వచ్చే క్రమంలో వచ్చే దానికి పడే ప్రయాసాలన్నీ మర్చిపోయి ఆ స్వామి గారిని దర్శించేటప్పుడు మాకు మహదానందం కలిగింది. దీంతో పాటు అక్కడ పూజారులు కూడా మాకు చక్కగా వేద వేదోచ్చరణాలతో మాకు పూజ చేయించి చక్కటి అనుభూతి కలిగించే విధంగా ప్రతి నిమిషం కూడా ఏర్పాట్లు కూడా చక్కగా చేశారు. ప్రతి విషయాన్ని నీట్గా చేసి అందరు భక్తులు కూడా గత గతంలో పోల్చుకుంటే ఇప్పుడు ఈ ఏర్పాట్లన్నీ చాలా చక్కగా చేశారు. ఇక్కడ ఈవో వారి సిబ్బంది మరి అందరి సిబ్బంది కూడా చాలా చక్కగా ఏర్పాట్లు చేసి గతంతో పోల్చుకుంటే చాలా మార్పులతో కూడిన ఏర్పాట్లు చేశారు. దీనికి దాని భక్తులందరికీ కూడా సరైన ఏర్పాట్లు చేశారు. దీనికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాము. జై సత్యనారాయణ స్వామి.
ఈ రోజు సత్యదేవుని అన్నవరం సత్యదేవుని సన్నిధిలో వ్రతం చేసుకోవాలని ఇచ్చేస్తున్నాము. అయితే వ్రతం చేసుకోవడం ఒక అద్భుతమైతే, ఆ వ్రతం అయిపోయాక దర్శనం చేశాక ఆ ఊరేగింపులో రథాన్ని లాగడం మాకు మహా అద్భుతం, చాలా ఆనందం అనిపించింది. మేమెంతో సంతోషించాం. అసలు ఇంత ప్రశాంతమైన వాతావరణం కార్తీక మాసంలో ఇంత ఆహ్లాదకరంగా చాలా చక్కగా మేనేజ్మెంట్ కూడా ఆ, చాలా అన్ని వసతులతో అన్ని చక్కగా ఏర్పాట్లు చేశారు. చాలా బాగుంది. అసలు ఇంత రష్ ఇంత ఇది మేము ఊహించలేదు. కానీ రష్కి తగ్గట ఎంతైతే వీళ్ళున్నారో వీళ్ళ ఏర్పాట్లు కూడా బాగా చేశారు. ఆ మేనేజ్మెంట్ స్వామి ఆ సన్నిధిలో స్వామివారు కూడా నిజంగా ఈ ప్రశాంత వాతావరణం చాలా అద్భుతంగా జరిగింది మా అందరికి. మేము అందరం చాలా ఫ్యామిలీస్ తో వచ్చాము, వ్రతం చేసుకున్నాము. అసలు ఈ ఆనందాన్ని వర్ణాతీతం.
ఆ, నా పేరు డాక్టర్ రత్న అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఫ్యామిలీ మెంబర్స్ వచ్చాము. ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాము. ఈ ఇయర్ కొంచెం రద్దీ ఎక్కువ అనిపించింది. అయినా కూడా దర్శనం అంతా బాగా జరిగింది. క్యూ లైన్స్ అంతా బాగా బాగా అరేంజ్మెంట్స్ చేశారు. C R O office, temple management వాళ్ళంతా బాగా అరేంజ్మెంట్స్ చేశారు. ఆ, దర్శనం అంతా బాగా జరిగిందండి. క్యూ లైన్స్ లో కూడా చాలా రష్ అనిపించింది, కానీ ఫైనల్ గా దర్శనం మంచిగా జరిగింది. అన్ని ఏర్పాట్లు బాగా చేశారు. రూమ్ కూడా మాకు అసలు దొరకదనుకున్నాము, కానీ లక్కీగా అన్ని ఆ, ఇక్కడ దొరికింది మాకు బాగానే. ఇంకా ఈవినింగ్ కూడా మేము వెళ్ళిపోతున్నాం, రిటర్న్ వెళ్ళిపోతున్నాము. Thank you.
ఆ, ఇక్కడ అంతా అన్నదానం ఏర్పాట్లు అన్ని అంతా బాగా చేశారు. ఆ, ఇక్కడే ఇక్కడే మేము అన్నదానం భోజనం కూడా చేసాము, బాగుందండి. దేవస్థానం మేనేజ్మెంట్ వారికి, ఈఓ వారికి అందరికీ మాకు స్పెషల్ thanks అండి. ఇంత రద్దీ కార్తీక మాసం చివరి మాసంలో చివరి వారమైనా కూడా దర్శనం బాగా జరిగినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఓం సత్యదేవాయ నమః. మేము తిరుమల నుంచి వస్తున్నామండి. ఈరోజు చాలా పవిత్రమైన దినం. అందువల్ల మేము కుటుంబ సమేతంగా వచ్చి వ్రతం చేసుకుని దర్శనంకి వచ్చామండి. దర్శనం చాలా బాగా జరిగింది. దర్శనం అయిపోయినా ప్రసాదం, పులిహోర, దద్దోజనం రెండు ఇస్తున్నారండి. రెండు బాగా జరిగినాయి. ప్రతి చోట కూడా దర్శనం అంతా బాగా జరిగింది. సెక్యూరిటీ కూడా చాలా బాగా చూసుకుంటున్నారు అందరినీ. జై సత్యదేవ. ఇవాళ క్యూ లైన్ కూడా చాలా హెవీగా ఉండడం వల్ల సెక్యూరిటీ అవి దర్శనం అవి బాగా ఇద్దరు జరిపించారండి అందరూ. సెక్యూ దేవస్థానం వారు కూడా మాకు బాగా సపోర్ట్ చేశారు. అన్ని దగ్గరలో కూడా ఎక్కడికక్కడ కౌంటర్లు కానీ లేదంటే దారి చూపించడం కానీ అందరినీ అర్థమయ్యే విధంగా చెప్పారండి అందరికీ.
పిల్లలకు పాలు అవి బాగానే ఇస్తున్నారండి సత్యనారాయణ అన్నవరం దేవస్థానంలో. ఆ, పెద్దవాళ్ళకి ప్రసాదాలు కూడా చాలా బాగా ఇస్తున్నారు. దర్శనం దగ్గర కూడా చాలా బాగా జరిగింది మాకు ఇవాళ సత్యనారాయణ స్వామి గుడి దగ్గర. నేను రాజమండ్రి నుంచి వచ్చానండి. ఇవాళ చాలా బాగా జరిగింది దర్శనం అది.